తమిళనాడులోని కొన్ని వేల మంది మహిళలు సముద్రంలోని నాచును సేకరించటమే ఉపాధిగా మలుచుకుని జీవనం సాగిస్తున్నారు. దాన్ని అమ్మటం వల్ల వచ్చే ఆదాయమే వారికి ఆధారం. సముద్రంలో ఆటుపోట్లు సహజం. తుఫాన్ల గురించి చెప్పనక్కర్లేదు. అయినప్పటికీ ప్రాణాలను పణంగా పెట్టి వీరంతా పొట్టకూటి కోసం సముద్రంలోకి వెళ్లి నాచును సేకరిస్తున్నారు. నాచును సాంకేతిక భాషలో ఆల్గే అని అంటారు. దీనిలో దాదాపు వెయ్యి రకాలున్నాయి. ఈ మొక్కకు పూలు, విత్తనాలు ఉండవు. ఒకటి నుంచి పది సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. మరికొన్ని ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్ల ఎత్తుతో పొదలుగా అల్లుకుని ఉంటాయి. ఈ నాచుతో అనేక లాభాలు ఉండటంతో దీనికి విదేశాల్లో మంచి డిమాండ్ ఉంది. ముఖ్యంగా రెండో ప్రపంచ యుద్ధంలో సైనికుల గాయాలకు ప్రాథమిక చికిత్సలో నాచునే ఉపయోగించారని, దీనికి కారణం ఇందులో యాంటీబ్యాక్టీరియా లక్షణాలు ఎక్కువగా ఉండటమేనని గుర్తించారు. ఇప్పుడు స్నాక్స్, జెల్లీ లాంటి తినుబండారాలు, తలకు, ముఖానికి రాసుకునే క్రీముల్లోనూ ఉపయోగిస్తున్నారు. దీనికి జపాన్, తైవాన్, ఇండోనేషియాలో డిమాండ్ ఎక్కువ. విదేశాల్లో నాచు డిమాండ్ను గుర్తించిన జాలర్ల కుటుంబాలు ఆ నాచు సేకరణనే జీవనోపాధిగా మార్చుకున్నాయి. రోజూ సేకరించి అప్పటికప్పుడు అమ్మేస్తారు. మరికొందరు మాత్రం ఎండబెట్టి ఆ తర్వాత ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నారు. తమిళనాడులోని తూత్తుకుడి, నాగపట్టణం, రామనాథపురం, కన్యాకుమారి జిల్లాల్లోని దాదాపు ఐదు వేల మంది మహిళలు ఇదే పనిలో ఉంటారు. పురుషులు చేపల వేటకు, మహిళలు నాచు సేకరణకు వెళ్తారు. ఇందులో భాగంగా సముద్రంలోకి దిగి మునిగి మరీ సేకరిస్తారు. అలా రోజుకు మూడు వందల నుంచి ఐదు వందల వరకు సంపాదిస్తున్నారు. వర్షాలు, తుఫాను సమయాల్లో కూడా వీరు తమ పనిని ఆపరు. ఒక్కోసారి విపత్కర పరిస్థితుల్లో కూడా చిక్కుకుంటారు.